Hello viewers, welcome to K S V Vlogs. ఈ ప్లాంట్ని shampoo ginger lilly అంటారు. ఈమధ్య యూట్యూబ్లో చాలా ట్రెండ్ అవుతుంది. యూట్యూబ్లో చూడకముందు మేము అదేంటో ప్లాంట్, షో ప్లాంట్ ఏమో అనుకున్నాం. కానీ ఒకరోజు మా పాపకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసినాం. యూట్యూబ్లోనేమో వాళ్ళు హ్యాండ్తో ప్రెస్ చేయగానే తడిగా ఉన్న స్పాంజ్ ప్రెస్ చేస్తే ఎట్లా వాటర్ వస్తుందో అట్లా లిక్విడ్ వచ్చింది. ఇది ఎంత గట్టిగా ప్రెస్ చేసినా ఏదో కొంచెం లిక్విడ్ వస్తుంది. ఇక్కడ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. కొంచెం పెద్ద ఫ్లవర్స్ని చూసి ట్రై చేసిన, కొన్నిటికి కొంచెమే లిక్విడ్ వచ్చింది, కొన్నిటికి అసలు లిక్విడే రాలేదు. స్మెల్ ఎట్లుంటుందో చూసిన, దేవుడా భయంకరంగా ఉంది. చూడడానికి ఫ్లవర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ ప్లాంట్ మాత్రం ఇంటి ముందు షో ప్లాంట్ లాగా చాలా అందంగా ఉంది. కానీ ఈ ప్లాంట్ shampoo ginger ప్లాంటేనా ఇంకేదైనానా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Stay with us.